హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వినాయక విగ్రహానికి ఇవి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వినాయక తిథి అనేది సెప్టెంబర్ ఏడు నుంచి పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు మహాశక్తివంతమైనవి. ఈ పదకొండు రోజులలో ఏదైనా ఒకరోజు వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ ఇంటిపైన ఎల్లప్పుడూ వినాయకుడి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి పదకొండు రోజులలో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక రోజైనా సరే మీ పూజా మందిరంలో ఉన్న వినాయక విగ్రహానికి కానీ లేదా మీ వీధిలో ప్రతిష్ఠించినటువంటి వినాయక విగ్రహానికి కానీ కొన్ని పువ్వులని సమర్పించడము, అలాగే కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడము చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎటువంటి కష్టాలు అనేటివి లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా సరే ఈ పదకొండు రోజులలో చేస్తేనే మంచి ఫలితము వస్తుంది. విఘ్నేశ్వరుడికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే మహా ఇష్టం కాబట్టి ఈ పదకొండు రోజులలో ఏదో ఒక రోజున గణపతికి నైవేద్యంగా బెల్లముతో తయారు చేసినటువంటి వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరుకున్నటువంటి కోరికలు అన్నీ తప్పకుండా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటారు. మరీ ముఖ్యంగా అయితే అటుకులతో కలిపిన బెల్లముని వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో సిరి సంపదలకి ఎటువంటి లోటు లేకుండా అఖండ రాజయోగము ప్రాప్తిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబం పైన గణేశుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఎవరు అయితే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు గణపతికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉంటారు. అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించినా కూడా డబ్బు కష్టాలు అనేవి రానే రావు. ఇక అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభించాలి అన్నా, మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలి అన్నా వినాయకుడికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదము మీ కుటుంబము పైన ఉంటుంది. ముఖ్యంగా ఈ వినాయక తిథి రోజులలో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందుగా ఆ రుద్రాక్షను పాలతో అభిషేకము చేసి పూజని చేయాలి. పూజించినటువంటి ఆ రుద్రాక్షను ధరించడం వలన మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. శనగపప్పులో పంచదారను కలిపి ఆవుకు తినిపిస్తే మీరు కోరుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ పరిహారము చేయడం వలన వినాయకుడి అనుగ్రహము లభిస్తుంది.
అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూసినట్లయితే కొంతమంది హిజ్రాలకు బుధవారం నాడు డబ్బులని దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. గణపతి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే చాలా మంచిది. అలాగే గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని తొమ్మిది గుంజీలు తీస్తే చాలా మంచిది. విఘ్నేశ్వరుడికి పసుపు అంటే చాలా బాగా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు రంగు పుష్పాలని సమర్పించండి. కొబ్బరితో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండి ఉండటమే కాకుండా ఇంట్లోని వారందరూ కూడా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. నువ్వులతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాలకి ఐశ్వర్యం లభిస్తుంది. వినాయకుడికి జమ్మి ఆకు అంటే ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయడం వలన ఆ విఘ్నేశ్వరుడు త్వరగా సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహం మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. మన ఇంటిపైన నరదిష్టి పడితే మాత్రము ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీపైన నరదిష్టి ఉందని భావిస్తే గనుక కొన్ని పెసర్లను తీసుకొని మీపై నుండి మూడుసార్లు తిప్పుకోండి. ఆ తర్వాత వాటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఈ విధంగా చేయడం వలన కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడటాని కోసము ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇకపోతే వ్యాపారాలు చేసేవాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు చాలా బాగా పెరుగుతాయి. అలాగే మీరు చేసేటటువంటి పనులలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే గణపతికి అరటి పండ్లను సమర్పించండి. వినాయకుడికి ఎరుపు రంగు పూలతో పూజను చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎర్ర మందారము, గన్నేరు పువ్వులంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో కష్టాలు అన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద అధికంగా పెరగాలి అంటే మందార పూలతో కానీ లేదా గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి. జిల్లేడు పుష్పాలతో వినాయకుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించినటువంటి ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. వినాయకుడికి పూజలో తెలుపు రంగులో ఉండేటటువంటి పువ్వులను ఉపయోగించకూడదు. విఘ్నేశ్వరుడికి శనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి మీరు కోరుకున్న కోరికలు అన్నీ తొందరగా తీరుస్తాడు అని నమ్మకము.
గణపతికి పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో సంపద విపరీతంగా పెరుగుతుంది. ఇక మీ కష్టాలు అన్నీ తీరిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ సొంత ఇంటి కల తొందరగా నెరవేరాలి అంటే ఎండు ద్రాక్షలను వినాయకుడికి నివేదించండి. ఇలా చేయడం వలన సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. జామ పండుని గనక నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి లేకుండా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు త్వరగా నెరవేరాలి అంటే వినాయకుడి విగ్రహం ముందర ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టి మీకు ఉన్నటువంటి కోరికని మనసులో తలుచుకుంటూ ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మీరు అనుకున్న కోరిక అతి త్వరలోనే ఖచ్చితంగా నెరవేరుతుంది. దానిమ్మ పండుని నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. విఘ్నేశ్వరుడి నుదిటిపైన కుంకుమని రాసి గణపతి దేవుడి నుదిటిపైన పెట్టినటువంటి ఆ కుంకుమని మీ నుదిటిపైన తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయినటువంటి పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలాగే వినాయకుడి ఆలయానికి వెళ్ళి లడ్డూలను సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వలన విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.